గొర్రె పిల్ల అంటే బలహీనుడు కాదు, గొర్రె పిల్ల అంటే చేతకాని వాడు కాదు, గొర్రె పిల్ల అంటే శక్తిహీనుడు కాదు. ఈ లోకపు రాజులు రవరకలందరూ ఏకమై ఆ గొర్రె పిల్ల కదరా, ఒకప్పుడు సిలువేసి చంపేసిన వాళ్ళమే కదరా. అంతమంది ఏకమైపోతే కూడా ఆయన క్రూరుడు అవ్వడంట, చీల్చినట్టు తోడేళ్ళు అవ్వడంట. ఇప్పుడు చెప్పండి, గొర్రె పిల్ల అంటే చేతకాని వాడేనా? అసమర్థుడా? బలహీనుడా? రాత్రి ఒక అప్లికేషన్, ఒక నోటిఫికేషన్ వస్తుంది, you can apply. ఏంటి తెలిసిన ఆ టీంలో ఎవరైనా చేరాలనుకుంటే చేరవచ్చు. దరఖాస్తులు కోరబడుతున్నాయి. Whosoever interested can apply tonight to be the part of God's kingdom and glorious victorious military. దేవునికి స్తోత్రం కలుగును గాక. విజయవంతమైన యేసునాథుని సేనలో చేరుటకు ఈ రాత్రి ఆహ్వానం అందుతుంది. మళ్ళీ సేన అనేపాటికి మళ్ళీ కత్తులు కటార్లు గొడవ గోత్రం రోడ్డు తిప్పలు అనుకున్న ఏమి లేవు, గొర్రె పిల్ల బ్యాచ్. సభలలో జఫన్యా శాస్త్రి ఒక సైన్యం లేవాలి, కొట్టుకోవాలని పిలుపునిచ్చాడు అనేరు. రేయ్ శాంతంగినో కుదురుగినో, నేనేం పిలుపునిస్తాను తెలుసా? శత్రువు ఎంత క్రూరమైనా అందరూ ఒక్కటైనా గొర్రె పిల్లగానే ఉండమని పిలుపునిస్తున్నాను. సాధువుగా ఉండమని, సాత్వికంగా ఉండమని, దీనుడిగా ఉండమని పిలుపునిస్తున్నాను. నేను చెప్పేదోటి, నువ్వు బయట చెప్పేదోటి, పాపిష్టి బుద్ధి నశించునుగాక. ఆ పిలుపు ఏంటంటే రాత్రి ప్రతిసారి నిన్ను గెలిపిస్తున్నాడుగా, ప్రతిరోజు నిన్ను గెలుస్తున్నాడు, యుద్ధములు తాను చేయుచున్నాడు కదా, నీ పక్షముగా పోరాడుతున్నాడు కదా, శత్రువుతో తాను తలపడుచున్నాడు కదా. నీ ప్రతి పోరాటం తన మీద వేసుకొని నీ పక్షంగా తాను యుద్ధం చేసి అఖండ విజయాన్ని అనునిత్యము నీకు అనుగ్రహిస్తున్న దేవుడు ఒక యుద్ధము చేయబోతున్నాడంట. ఆయనకు ఒక టీం కావాలంట, నువ్వు చేరతావా? కానీ నామధేయం మాత్రం గొర్రెపిల్ల. కారణం, ఆయనకు బలం ఉంది కానీ శక్తి ఉంది కానీ క్రూరుడు కాదు, సాధువు. అందుకనే గొర్రెపిల్ల. చాలామంది గొర్రెపిల్ల అంటే తెలియక అదొక అవహేళనకు వాడుతున్న పదంలాగా వాడుతున్నారు. ఎగతాళి చేయడానికి, కించపరచడానికి, అవమానపరచడానికి, తృణీకారంగా వాడడానికి ఆ పదాన్ని వాడుతున్నారు. గొర్రెపిల్ల గొర్రెపిల్ల అంటున్నప్పుడు నీ గుండెల్లో మారో మొగలు సత్యమేంటి తెలుసా? పాపము జయించిన వాడు. ఆమేన్. పాపులందరికీ సరిపడ సదాకాలమునకు సరిపడ ఒక్కసారి బలియాగము చేసిన వాడు. గట్టిగా అనొచ్చు కదా, సొమ్మేమోయింది. మరణమును జయించినవాడు, మరణము యొక్క బలము గలవాణ్ణి ఓడించినవాడు, మరణము యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు లాక్కొచ్చినవాడు, అందరూ చూస్తూ ఉండగా మహిమలోనికి వెళ్ళిపోయినవాడు, దేవలోకములో దేవుని సన్నిధిలో దేవుని ఎదుట ఆరాధింపబడుతున్నవాడు. గొర్రె పిల్ల అంటే ఏమనుకున్నావు? గొర్రె పిల్ల అంటే బలహీనుడు కాదు, గొర్రె పిల్ల అంటే చేతకాని వాడు కాదు, గొర్రె పిల్ల అంటే శక్తిహీనుడు కాదు.
శరీరములోకి వచ్చిన శరీరాశలపై సంపూర్ణ ఆధిపత్యము కలిగిన వాడు, శరీరములో రక్త మాంసాల్లో జీవించిన శరీర కార్యములు దరిచేరనివ్వని వాడు, ఆశలపై కోరికలపై అఖండ విజయాన్ని సాధించిన వాడు, రక్తమాంసాలతో పాలివాడైన దేహములు 30 సంవత్సరాల పాటు జీవించి తన జీవితముతో పరిశుద్ధ జీవితము సాధ్యమైన ప్రపంచాన్ని నిరూపించి ఆ తదుపరి 3.5 ఏళ్ళు పరిశుద్ధ మార్గమును ప్రబోధించి తన స్వంత శరీరమును చీల్చి నూతన మార్గాన్ని ప్రతిష్ఠించి మరణము ద్వారా పాతాళ లోకానికి వెళ్ళి మరణశిక్షను భరించి పూర్తి చేసి చావునే చంపి సజీవుడిగా సమాధి గుండె చీల్చి బయటకు వచ్చిన వాడు గొర్రె పిల్ల. కొడా సభ్యుడి దెబ్బలు కొడతారు మీరు. నువ్వు అట్టగున్నది, అందుకని అందరూ అట్టగున్నారు. కన్వీనర్ దగ్గర వెళ్ళే సౌండ్ ఏ రక్తం ఏం చేయ అలిసిపోయాడు పిల్లాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి. ఇంకెక్కడ ఆనందపడతారు? మంచి బిర్యానీ దొరికితే సంతోషపడే వాళ్ళం మనం. చెయ్యి మన లోకల్ సినిమాలు ఈ పాపిష్టి పనులు ఏమన్నా సంతోషపడే రకమా? మరి ఆనందించాల్సిందే ప్రభువులో. ప్రభువు సాధించిన ఘన కార్యములు గొప్ప విజయమును బట్టి కూడా ఆనందించకుండా అదేం రకం అసలు? పోనీ ఇంకెందులో ఆనందించే బాపత ఏమైనా ఉందా బ్యాచ్ ఏడా? ప్రభువునందు మాత్రమే మనం ఆనందించాలి. లౌకికమైన ఆనందాలు మనకి సంబంధమే లేదు. దేవునికి స్తోత్రం. అరే దేవుడు చేసినటువంటి ఇచ్చినటువంటి ఆజ్ఞలలో కూడా ఆనందించిన పరిశుద్ధులు బైబిల్లో కనపడుతుంటే అద్భుతాల్లో విజయాల్లో ఆనందించలేకపోతే మనమేమి రకం? బైబిల్ చిరిగిపోద్ది, జాగ్రత్త, గీచేయబాకు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఈ మాటలు మీరు పరిశీలించండి. గొర్రె పిల్లతో యుద్ధం చేయడానికి వస్తారట అందరూ. ఏది ఇదంతా కడవరి కాలములో, అంచె దినములలో, యుగాంతములో, లాస్ట్లో ఫైనల్ వారిదే. ఈ లోకపు రాజులు రవరకలందరూ ఏకడమై ఆ గొర్రె పిల్ల కదరా, ఒకప్పుడు సిలువేసి చంపేసిన వాళ్ళమే కదరా. నువ్వు శుక్రవారం గుర్తుండి అట్లా నీకు ఆదివారం గుర్తుండొద్దు. అమ్మాయి కూడా మీకు ఒక మంచి గమ్మత్తైన తమాషా ముచ్చట చెప్తా. యేసు ప్రభు పేరు చెప్తే పళ్ళు పట్ట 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 కొరికి ఒక మత తీవ్రమైన క్రీస్తు విరోధి ఒకడు, ఎలా యేసు ప్రభు పెద్ద గొప్ప పనికి మళ్ళీ మాటలు మాడతావు, గసగసలాడిపోయినోడు, పాత్ర తొలగించమని ఏడిచినోడు, మేకులు చూసి భయపోయినోడు, 3 మేకులు పిక్కులైనోడు, దిక్కుమని చావు చచ్చినోడు, ఈ రకంగా వరుస పెట్టి అంటున్నాడు. అంటుంటే నేను అన్నట్టు కాదండి, మరణాన్నే ఓడించాడుగా, చావునే చంపాడా, తిరిగి లేచాడుగా అని చెప్పి అన్నాను. అంటే అయ్యన్న అబద్ధమా, సుత్తి సుత్తి మాటలు రాశారు అన్నాడు. సిలువు నిజమంట. ఇటు చూశాడా, అది కూడా ఆడ రాసి ఉన్నదేగా.
ఈడున్నాడా? ఈడు ఒక రాయి వేసాడా? ఈడు ఒక మేకు కొట్టాడా? రాసిన దాన్ని బట్టే కదా. భయపడిపోయినోడు, ఏడు చేసినోడు, ఈ పాత్రను తొలగించమని ఏడిచినోడు, అది నమ్మాడు బాగా. మేకులు కొట్టారు, అది నమ్మాడు. తలవాల్చి యేసు ప్రాణం అది నమ్మాడు. తిరిగి లేచిన అదొక్కటే నమ్మలేదు. కారణం ఏంటంటే ఇది సుత్తి అంట, ఇది మేకంట. మరి మాట్లాడితే అర్థం పర్థం ఉండాలి కదండి. బైబిల్ కదా ఉన్న అబద్ధాలండి, ఒట్టి సుత్తి రాసుకున్నారట, ఏమి లేదు అందులో. కానీ ఆయన భయపడిపోయి ప్రార్థన చేశాడు, అది నిజం. మేకులు పిక్కులేపాడు, అది నిజం. నేనేమన్నానంటే ఫోన్లో సగం ఒప్పుకున్నావు, ఇంకా సగమేగా ఒప్పుకుంటావులే, ఇదంతా నిజమేనా నువ్వే ఒప్పుకున్నావుగా, ఇంక సగం ఒప్పుకున్నాక అసలు ఒప్పుకోవడం పోతున్న వాళ్ళకే, మా అసలు బొత్తిగా నమ్మని వాళ్ళకే, దేవుడు లేడనే వాళ్ళ కోసం కూడా మాకు నమ్మకం ఉందా, ఇవాళ కదా రేపైనా వస్తారని ప్రార్థన చేస్తున్నావు. నువ్వు ఆల్రెడీ సగం ఒప్పుకున్నావు, దాదాపు దగ్గరికి ఉన్నావు. నేను ఇంకొక స్టేజ్ ముందుకు వచ్చాను, నువ్వు వెనకాల స్టేజ్లో ఉన్నావు. నువ్వు నన్ను వచ్చేస్తా, దేవుని కృపలో నన్ను కూడా దాటి ముందుకు వెళ్ళిపోవాలని కూడా కోరుకుంటున్నానని చెప్పాను. అదేదో గుండె ఆగిపోయే పేషెంట్ని కొడతారు కదా, ఏమంటారు, ఏంటి అంటారు, అదేదో అంటారులే, నాకు తెలిసావదు. ఇది ఏ అక్షరం చెప్తే ఏ పార్టీ పలుకుద్ది నా భయం, నేను చెప్పామని అవన్నీ మళ్ళీ నన్ను మీకు పలాని పేరు చెప్పాడు అంటారు మీరే నాయన, మీ వందనాలు అయ్యగారులు అందరికీ. అయ్యో కొడితే అప్పుడు లేచాడు అంటాడుగా, అట్టుంది ఇప్పుడు మీరు స్పందించినప్పుడు. ఏమంటలా ఊపిరికి వచ్చిందని చెప్తున్నాడు, సంతోషించండి. పోయిన ప్రాణము ఆమెలోనికి మరలా వచ్చెను కనుక చిన్నది లేచి కూర్చుని యేసుతో మాట్లాడసాగాను. అది నేను మంచి మాట చెప్పాను కదా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, గొర్రె పిల్ల గొర్రె పిల్ల గొర్రె పిల్ల అంటే దేవుని స్తోత్రం ఎటకారం అయితే, అల్పమైతే, అమాయకమైతే ఎందుకురా ప్రపంచపు రాజులందరూ ఏకమై ఆయన మీదకి వస్తున్నారు? ఎక్కడైనా అమాయకమైన గొర్రె పిల్లని చూసి తోలపోయావు, కొమ్ములు వచ్చిన పొట్టేళ్ళు తోలపోయావు. ఈ లోకపు రాజులు రవణకలందరూ ఏకమైపోయి ఆ దినమున గొర్రె పిల్లతో యుద్ధం చేస్తానికి వస్తారంట. దేవునికి స్తోత్రం. సమాయత్తమవుతోంది ప్రపంచం. హల్లెలూయా. ఈ లోక రాజ్యములన్నీ రకరకాల కారణాలతో మొక్క చెక్కలైపోతున్నటువంటి పాపిష్టి దినములో సమీకరణ జరుగుతోంది, పునరేకీకరణ జరుగుతుంది. అంతా ఒకటైపోతున్నారు, అంతా ఏకమైపోతున్నారు. వన్ వరల్డ్ ఆర్గనైజేషన్ రాబోతుంది. ప్రపంచాన్ని చూడండి, వార్తలు పరిశీలించండి. వీళ్ళందరూ యుద్ధములొద్దు, కరువులొద్దు, గొట్లాట్లొద్దు, అందరం కలిసిపోదాం, అణుబాంబులొద్దు, అణ్వాయుధాలొద్దు, అన్నీ వద్దు, కలిసిపోదాం అని ప్రపంచమంతా ఏకమైతుంటే భలే మంచిగా అనిపిస్తున్నది. కానీ వారి వెనుక మోటో ఏంటంటే మనందరం ఏకమై గొర్రెపిల్ల మీదకి వెళ్దాం.
గొర్రె పిల్ల బలహీనుడు కదా, మరి గొర్రె పిల్ల పారిపోయిన వాడు కదా, గొర్రె పిల్ల మూడు మేకులు పిక్కోలేనుడు కదా. ఇంత ప్రపంచం ఎందుకు ఏకమవుతుందంటే ఉత్తితి కట్ట అంటున్నారు, కానీ నాకు తెలుసు మ్యాటర్. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. అందరూ చెప్పరే భక్తులారా, హల్లెలూయా. ఆయన ఓడించేది కష్టమే, ఎదుర్కోవడమే కష్టమంటే గెలిచేది ఏడరా? అందరం కలుద్దాంరా, ఒకటైపోదాం, మతాలు తీసేద్దాం, పార్టీలు తీసేద్దాం, దేశాలు తీసేద్దాం. ఎక్కడైనా ఉందా? ప్రపంచం యొక్క కుగ్రామంగా మారిపోయే వాస్తవం కళ్ళ ముందు కాబడుతుంది. అందరూ ఒకటైపోతున్నారు. ఇంతమంది ఒక్కటే ఏం చేస్తారంట?
గొర్రె పిల్లతో యుద్ధం చేస్తారంట.
స్తోత్రం చెప్పండి. అక్కడే మనం అర్థమవుతుంది, నిజంగా గొర్రె పిల్ల అయితే ఎంతమంది రారు నాన్న. మేము అగ్రరాజ్యం అంటున్నారే, మేము పెద్దోళ్ళం అంటున్నామే, మేము అందరికన్నా ముందు అంటున్నామే, మనకింత బీభత్సన పవర్ అంటున్నామే, శక్తి అంటే మాది అంటున్నామే, ఇన్ని శక్తులు ఏకమై హల్లెలూయా గొర్రె పిల్ల మీదకి యుద్ధానికి వస్తున్నారు. ఆమేన్. కానీ గొర్రె పిల్ల దగ్గర సరైన టీం ఉందంట. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆ టీంలో ఒకరి చేతులు అణ్వాయుధములు ఉన్నాయంట, మరొకరి చేతిలో ఇంకొకటి ఉందంట. అయ్యా, ఆ టీముల వల్లంట జయించును. కొట్టో గట్టిగా ఒకసారి. అటా పవర్ఫుల్గా యేసు రక్తం ఇచ్చేయి. యేసయ్య జయిస్తాడా ఓడిపోతాడా? చెప్పండి గట్టిగా. మీకు నమ్మకం ఉందా యేసు మీద? మరి అందరూ ఏకమైపోతే మరి ప్రభులు వారు ఒంటరి వారు అయిపోతారేమో, అసలే గొర్రె పిల్ల. అంతమంది ఏకమైపోతే కూడా ఆయన క్రూరుడు అవ్వడంట, చీల్చినట్టు తోడేలు అవ్వడంట, గొర్రె పిల్లగానే కొట్టి పారేస్తాడంట. ఆయన స్వభావంలో మార్పు లేదు. యేసు రక్తమే జయం. కానీ అఖండ విజయం సాధించబోతున్నాడు. మీ అందరికీ మనం చేస్తున్న అయ్యగారులతో సహా ప్రాబ్లం వచ్చినా, తిప్పలు వచ్చినా, కష్టం వచ్చినా, పోరాటం వచ్చినా మన స్వరూపాన్ని స్వభావాన్ని మార్చుకోవద్దు. గొర్రె పిల్లగానే ఉండి గెలవాల. స్తోత్రం చెప్పండి గట్టిగా. అన్న నేను చాలా సేపు ఉపయోగపట్టున్నాడు, ఆ రకంగా మాట్లాడితే అసలు మరి లోపల ఉండి బయటకు తీసుకొచ్చాను అనొద్దు. అంటలేదే మీరు? మామూలు ఇద్దరు ఏకమై ఎవడి మీద పెడుతున్నారు కదా మీరిద్దరు. లేదు, నువ్వైనా అదే, నేనైనా అంతే, ఇది ఆడికే లేదు మందే. స్తోత్రం చెప్పండి. బిడ్డలారా శ్రద్ధగా ఈ మాటలు ఆలకించండి. యేసయ్యకు వ్యతిరేకంగా నిలబడ్డ ప్రపంచంలో ఎక్కడ సాధు గొర్రెపిల్లలు లేవండి. అన్నీ చీల్చినట్టు తోడేళ్ళు, ఎలుగుబంట్లు, సింహాల్లోనే ఉన్నాయి. కానీ యేసు still remained as the lamb of Almighty.
దేవుని గొర్రె పిల్లగానే ఉన్నాడు.
ఆమేన్. పరలోకమందు దూతలు కూడా గొర్రె పిల్లను అర్హుడవు యోగ్యుడు అంటే ఆరాధిస్తున్నారు. ఆయన పేరే గొర్రె పిల్లగా విఖ్యాతి నొందాడు. అదే స్వభావానికి సూచన. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంటే లోకమంతా ఏకమైపోయినా, శత్రులందరూ బలమైనా, అందరూ మూకుమ్మడికి ఒక్కసారి వచ్చేసిన స్వరూపాన్ని స్వభావాన్ని మార్చుకొనని గొర్రె పిల్ల మనకు దేవుడు, మనకు ఆరాధ్యుడు, మనకు ప్రభువు, మనకు ముందు నడుచు మాదిరి.
పరిస్థితిని బట్టి మన విధానం మార్చుకుందామా? మన వైఖరి మార్చుకుందామా? శ్రమ తీవ్రతను బట్టి మనం చేంజ్ తీసుకుందామా? Come on, let us take U turn. అటు తిరుగుదామా మళ్ళీ? No way. Whatever the circumstances, even in the bitter circumstances,
we shall remain the lamb of Almighty. గొర్రె పిల్లగా ఉండాల్సిందే.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, గొర్రె పిల్ల అంటే చేతకాని వాడేనా? అసమర్థుడా? బలహీనుడా? సాత్వికుడు,
దీనుడు, ప్రేమామయుడు, సాధువైన మృదువైనటువంటి గుణము కలిగిన వాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. సాత్వికులు నాశనమైపోదురని లేదో, సాత్వికులే భూలోకమును స్వతంత్రించుకుందరని చెప్పాడు. గెలిచేవాడు, సాధించేవాడు, చివరికి సాత్వికం ఉన్నవాడు, ఎగిరెగిరి పడి ఆవేశపడేవాడు ఏముండదో, అలిసిపోతాడు. స్థితప్రజ్ఞుడిగా నిలబడి ఇప్పటికే పాపాన్ని మరణాన్ని జయించినటువంటి విజయ వీరుడు, మృతుల లోకాన్ని మరణం యొక్క బలము గలవాన్ని ఓడించిన దేవుడు, ఈ లోక రాజ్యములన్నీ ఏకమై ఒక యుద్ధమునకు తెరదీస్తుంటే ఆ యుద్ధములో అఖండ
విజయమును పొందబోతున్నాడు.
అయితే ఆ యుద్ధములో గొర్రె పిల్లతో ఉన్నవారు అంటూ కొందరు ఉన్నారు. ఒక టీం ఉంది. ఈ రాత్రి ఒక అప్లికేషన్, ఒక నోటిఫికేషన్ వస్తుంది, you can apply. ఏంటి తెలిసిన ఆ టీంలో ఎవరైనా చేరాలనుకుంటే చేరవచ్చు. ఇద్దరు ముగ్గురు అన్నారు ఆమేనని. ఈ మౌనం పాడుగాను ఇట్టు దొరికారు ఇంద్ర అసలు. ఆయన ఎవరో కోటంలో కదిలితే మీద తెచ్చి అంటారంటగా, అంట అంటే ఇక అదన్నా చేయవలసిందే. నోటిఫికేషన్ జారీ చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ లోక రాజులందరూ కలిసి నాతో యుద్ధమునకు రాబోతున్నారు బాబు. 100కి 1000% గొర్రె పిల్లే గెలవబోతున్నాడు. పక్కా విజయం సాధించే ఈ గొర్రె పిల్ల టీంలో చేరడానికి ఇంకా ఖాళీలు ఉన్నాయి, దరఖాస్తులు కోరబడుతున్నాయి. Whosoever interested can apply tonight to be the part of God's kingdom and glorious victorious military. దేవునికి స్తోత్రం కలుగును గాక. విజయవంతమైన యేసునాథుని సేనలో చేరుటకు ఈ రాత్రి ఆహ్వానం అందుతుంది. మళ్ళీ సేన అనేపాటికి మళ్ళీ కత్తులు కటార్లు గొడవ గోత్రం రోడ్డు తిప్పలు అనుకున్న ఏమి లేవు, గొర్రె పిల్ల బ్యాచ్. అనంతవరం సభలలో Jafanya Sastry ఒక సైన్యం లేవాలి, కొట్టుకోవాలని పిలుపునిచ్చాడు అనేరు. రేయ్, శాంతంగినో కుదురుగినో నేనేం పిలుపునిస్తాను తెలుసా? శత్రువు ఎంత క్రూరమైనా అందరూ ఒక్కటైనా గొర్రె పిల్లగానే ఉండమని పిలుపునిస్తున్నాను. సాధువుగా ఉండమని, సాత్వికంగా ఉండమని, దీనుడిగా ఉండమని పిలుపునిస్తున్నాను. నేను చెప్పేదోటి, నువ్వు బయట చెప్పేదోటి. పాపిష్టి బుద్ధి నశించునుగాక. మారు మనసు పొందా దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శ్రద్ధగా ఈ మాటలు ఆలకించమని భక్తులందరినీ కోరుతున్నాను. గొర్రె పిల్లకు ఒక టీం ఉంది, పక్కా 100కి 1000% కొట్టుకొస్తాడు విజయం. ఆ టీములో నీవు ఉండాలని దేవుని చిత్తం, పిలుపు ఉంది. నీవు చేరడానికి సిద్ధంగా ఉన్నావా? ఏదో కాసేపు కోటలో ఉండిపోదాం, ప్రేమ మీద భోజనం చేశారు, నువ్వేం చేయాలి, లేనిపోయిన టీం అంటావు. నీ ఇష్టమే. వచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, తినిపోయిన వాళ్ళు కొంతమంది.
ఈ సైన్యములో నీవు ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం.
ఆమేన్. ఇందులో చిన్నపిల్లలైనా, ఆడపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, ఇది శరీర సంబంధమైనది కానప్పుడు శరీరంతో పనే ఉంది అసలు. మేమేం చేస్తాం అయ్యా, పెద్దవాళ్ళం అయిపోయాం, మేమేం చేస్తాం అయ్యా, బలహీనలు, మేమేం చేస్తాం చిన్నపిల్లలు, అసలు శరీరంతో పనే లేదు. కానీ ఆత్మతో కదా వ్యవహారం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ వయసుతో పని ఏముంది, నీ యొక్క జెండర్తో పని ఏముంది, నీ బలహీనతతో పని ఏముంది? నువ్వు ఆత్మలో విమోచించబడిన వాడవైతే, యేసు రక్తంతో కొనబడితే, వాక్యములో ముద్రించబడితే, ఆత్మచేత వాక్యముతో కడగబడితే, ఆత్మలో ముద్రించబడితే, క్రీస్తు రెండవ రాకడక పెండ్లి కుమార్తె ఏర్పాటులో నిలబడి అనింద్యముగా రాకడ చూస్తూ ఉంటే నీ వయసు ఎంతైనా 100కి 1000% నీకు అర్హత ఉంది. యేసు రక్తం ఏం చేయ. భారత సైన్యములో చేరుటకు పిలుపునొచ్చిందనుకోండి, నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, భారతీయులై ఉండాలి, 18 ఏళ్ళు మొదలుకొని పైప్రాయం ఉండాలి, ఏ జబ్బు తెగులు రోగం ఉండకూడదు, ఇలాంటివి ఉంటాయి. కానీ అందరూ తెల్లగా ఉండాలి, అందరూ 6.5 అడుగులకి ఇంకా మించి ఉండాలి. ఇట్లాంటి పాపిస్ట్ రూల్స్ ఉంటాయా? వాడు తెల్లగా ఉండొచ్చు, నల్లగా ఉండొచ్చు, ఆకారం వేరుగా ఉండొచ్చు, అసలు పోలికలు సంబంధమే లేకుండా ఉండొచ్చు. కానీ వాడు భారతీయుడు అయితే చాలు, 18 ఏళ్ళు నిండితే చాలు, ఏ జబ్బు రోగం లేకుండా ఆరోగ్యవంతుడైతే చాలు. ఇంతే సింపుల్గా, ఇంతే యథార్థంగా నీదే సంఘమైన, ఆమెనాను, నీదే వయసు అయినా, నీదే అనుభవమైనా యేసునాథుని సేనలో చేరుటకు నీకు పిలుపు ఉన్నది రాత్రి. ఇది గొర్రె పిల్ల సైన్యమే సుమా. ఇందులో ఆయుధాలు ఉండవు, ఇందులో ధర్నాలు ఉండవు, ఇందులో రాస్తారోక ఉండదు, జైలు బరో రైలు రోకా ఇవన్నీ ఉండవు. కత్తి ఉండదు, కటారు ఉండదు, కర్ర ఉండదు, గొడవ ఉండదు, గోత్రం ఉండదు. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి వెళ్ళటం తప్ప ఇంకేముండదు. అందరూ స్తోత్రం చెప్పారా? హల్లెలూయా. ఆయనతో ఉన్నవారు ఎవరితో? గొర్రె పిల్లతో ఉన్నవారు, పిలువబడ్డవారు, ఏర్పరచబడ్డవారు, నమ్మకమైన వారు కనుక ఆయన ఆ రాజులను జయించును. అంటే ఈ టీం ఏదైతే ఉందో వినండి రాయ్ పిల్లలు, ఈ టీం ఏదైతే ఉందో ఆయన జయించుటకు వీళ్ళు ఉపయోగపడ్డారంట. ఎవరు జయించడానికి? మాట్లాడండి. మీ మౌనం పాడుగాను, మీ మౌనం నశించును గాక, మీ నోర్లు తెరవబడును గాక, కనీసం అయ్యగారులన్నా మాట్లాడుతారు గాక. అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన, స్తోత్రాలు తండ్రి. జయించేది ఎవరు చెప్పండి? ఎవరు? ఎవరినే? ఈ లోక రాజులందరూ ఏకమై ఒక మహాయుద్ధమునకు తెరదించబోతుంటే అంతిమ యుద్ధములో, చివరి యుద్ధములో, లోకాంతమున ఈ లోక రాజులందరూ ఏకమై చేయబోతున్న యుద్ధములో ఎవరు గెలుస్తారట? ఎలా గెలుస్తాడట? ఆయనతో ఉన్నవారు, పిలువబడ్డవారు, ఏర్పరచబడ్డవారు, నమ్మకమైన వారు గనుక ఆయన ఆ రాజులను జయించును. అంటే వెనకాలన్న బ్యాచ్ కూడా గెలుపులో ఒక కారణం అవుతారంట. స్తోత్రం చెప్పండి. అసలు మీరు నమ్మితే దేవుని బిడ్డలారా అసలు మాకు కుదురుగా కూర్చోలేరంట మాట ఇది. ప్రశాంతంగా ఉండలేని పరిస్థితి. రెండు కాళ్ళకి రెండు గాయాలై కట్లు కట్టుకొని అటు ఇటు తిప్పలు పడుతున్నాను కానీ లేకపోతే కుదురు ఉండబుద్ధి అవుతలేదు నా ప్రాణం. అసలు అలాంటి పాయింట్ అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమిటట? ఇప్పుడు ఒకసారి ఇది అట్ట పెట్టి ఒక మాట అడుగుతాను, నీ జీవితంలో నీకు ఎప్పుడైనా పోరాటాలు వచ్చినాయా? ఓరి నాయన రే అయ్యగారు స్తోత్రాలు. ఏందండి అసలు ఉలుకు పలుకు లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టావు. నేను రేపు పొద్దున్న వెళ్దాం అనుకుని రాత్రికే పోతాను అయ్యా, నేను ఉండను నాయను. మన జీవితంలో మనకు కరువులు, కష్టాలు, యుద్ధాలు, శ్రమలు, పోరాటాలు ఏమైనా వచ్చినాయా జీవితంలో? నీ అంతటి నువ్వే గెలిచావా? నిన్నెవరు గెలిపించారు? శ్రమల్లో, నిందల్లో, బాధల్లో, కష్టాల్లో నిన్ను గెలిపించిన వాళ్ళు ఎవరు? నేను అంటున్నాను, నిన్ను ఎన్నోసార్లు గెలిపించాడుగా. ఊరికాడు ఎన్నోసార్లు అండి, ప్రతిసారి ఆయనే గెలిపిస్తాను, నేను లేకపోతే నేను ఆడ గెలుద్దును. అది నిజం, నాకైతే నిజం. మరి మీ గొడవ నాకు తెలీదు. మీరు స్వశక్తి మీద గెలిచిన వారేమో, నాకంత శక్తి లేదు. ప్రతిసారి దిక్కులేదు మహాప్రభో అన్యథా శరణము నాస్తి త్వమేవ శరణమమ త్రాహి మాం కృపయా అని ఏడిచి కాళ్ళ మీద పడి దిక్కులేదు మహాప్రభో అంటే ఎట్టకట్ట గెలిపిస్తున్నాడు. కృపలో కొట్టుకొచ్చిన వాడిని ఇందులో డౌట్ ఏమీ లేదు. అసలు ఇంతమంది ముందు ఒప్పుకోవడానికి నాకు ఇబ్బంది కూడా లేదు. నేను ఎప్పుడో ఓడిపోయేవాడిని, రోజు ఓడిపోయే రకమే. ఎప్పటికప్పుడే ఇక అయిపోయింది, మనతో పని అవుతలేదని కాళ్ళు అట్టేసుకుంటే గెలుతున్నాను. ఇది 100కి 1000% నిజం. మరి మీకు ఎట్టుందో నాకు తెలీదు, నా వరకైతే ఇది నిజం. అంతేనా? అసలు మీరందరూ అట్టున్నా సరే ఒక 10 మంది బిడ్డలు కలిసారు టీంలో.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా పిలుపు ఏంటంటే రాత్రి ప్రతిసారి నిన్ను గెలిపిస్తున్నాడుగా, ప్రతిరోజు నిన్ను గెలుస్తున్నాడు, యుద్ధములు తాను చేయుచున్నాడు కదా, నీ పక్షముగా పోరాడుతున్నాడు కదా, శత్రువుతో తాను తలపడుచున్నాడు కదా. నీ ప్రతి పోరాటం తన మీద వేసుకొని నీ పక్షంగా తాను యుద్ధం చేసి అఖండ విజయాన్ని అనునిత్యము నీకు అనుగ్రహిస్తున్న దేవుడు ఒక యుద్ధము చేయబోతున్నాడంట. ఆయనకు ఒక టీం కావాలంట. నువ్వు చేరతావా? మెంబర్షిప్ లేదు, డబ్బులు లేవు, గొడవ లేదు, గోత్రం లేదు. నీ తీర్మానం ఇంపార్టెంట్. నువ్వు చిన్న బిడ్డవైనా, నువ్వు పిల్లోడివైనా, నువ్వు ముసలోడివైనా, ముసలమ్మ ఎవరివైనా సరే, నీ వయస్సును బట్టి కానీ, నువ్వు స్త్రీయా పురుషుడు అనేది బట్టి ఆయన చూడటం లేదు. ఆయన సైన్యములో నీవు చేరితే. తెలుగు భాష తిన్నగా రాని బ్యాచ్ తయారైంది ఇప్పుడు. యేసుతో టీవీ గాను పోదమా, తెలుసా పాట? ఆ పాట వచ్చా? రైట్. అందులో ఒక చరణం ఏముంటుంది? రారాజు సైన్యమందు చేరను. చేరను అనే భాషలో అర్థం ఏంటంటే చేరుటకు అనే భావం. తెలుగు తిన్నగా రాదుగా మన కొత్త ఈ తరానికి అసలు రాదుగా. ఒకడొచ్చి అంకుల్ ఆయన ఎవడో పాట రాసినాడు, తప్పురా పరిశుద్ధుడు అంటే సైన్యంలో చేరనని పాడతాడు ఏంటి అంకుల్, మళ్ళీ మీరందరూ ఏకీభించి పాడతారు తప్పు కదా అన్నాడు. ఒరే అక్కడ చేరను అంటే చేరుటకు, చేరుటకుగాను అని అర్థం రా అంటే అట్లేదు అంకుల్, అందులో క్లియర్గా ఉంది, నేను చూసా పుస్తకం, రారాజు సైన్యమందు చేరను అన్నాడు.